Welcome to OSG news. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో, లిటరసీలో కర్నూలు వెనుకబడి ఉందన్నది వాస్తవం. నాసిరకం లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలు తీసి లిక్కర్ మీద వైసీపీ వాళ్ళు ప్రశ్నలు వేయటం. వివేకా హత్య కేసు ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగయ్య మృతిపై కడప ఎస్పీ అశోక్ కుమార్ ప్రకటన. 2019-24 మధ్య ఏపీ ఇమేజ్ ని వైసీపీ దెబ్బతీసింది. ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు. రాష్ట్రం పదేళ్లు వెనక్కిపోయింది. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి. చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కోసం సైనికుల్లా పనిచేస్తా. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వైఖరిని నిరసిస్తూ బీసీ గేటు వద్ద కార్మికులు నినాదాలు. మద్యపాన నిషేధానికి తూట్లు పొడిచింది ఎవరని బొత్స సత్యనారాయణ ప్రశ్న. మద్యం బెల్ట్ షాపుల వల్ల మహిళలపై నేరాలు పెరుగుతున్నాయని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఆందోళన. ఈరోజు అసెంబ్లీలో మాట్లాడిన పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు.
గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో, లిటరసీలో కర్నూలు వెనుకబడి ఉందన్నది వాస్తవం. అందుకే రాబోయే డిఎస్సిలో కర్నూలుకు ఎక్కువ మంది ఉపాధ్యాయులు రాబోతున్నారు. ఒక్కరు కూడా డ్రాపౌట్ కాకూడదనేదే మా ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నారా లోకేష్ అన్నారు.
గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కానీ, లిటరసీ రేట్ కానీ, డ్రాప్ అవుట్ కూడా చూస్తే అన్నిట్లో కర్నూలు పార్లమెంట్ వెనుకబడి ఉంది. అది వాస్తవం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అందుకే మీరు ఈసారి చూస్తే డిఎస్సిలో రిక్రూట్మెంట్ లో పెద్ద ఎత్తున కర్నూలుకే ఉపాధ్యాయులు రాబోతున్నారు అధ్యక్ష. చాలా సీరియస్ గా తీసుకుంటున్నాను నేను. అపార్ ఐడి అని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్లోగా మ్యాండేట్ చేస్తున్నారు. అంటే పిల్లలకి జీవితాంతం ఒక ఐడి వచ్చేస్తుంది, ఆధార్ కి ఇంటిగ్రేట్ చేసి ఒక ఐడి వస్తుంది. సో కేజీ నుంచి పీజీ వరకు అదే ఐడి వాళ్ళతో ట్రావెల్ అవుతుంది. మేము మాట్లాడుకున్న ఏంటంటే అపార్ ఐడి ద్వారా మేము ట్రాక్ చేద్దాం. ఒక కంట్రోల్ రూమ్ పెట్టి ట్రాక్ చేసి పిల్లలు ఎక్కడున్నారు, ఒక వారం పాఠశాలకు రాకపోతే ఎందుకు రావట్లేదు, ఎక్కడికి వెళ్ళారు ఈ పిల్లలు అనేది ఇప్పటి నుంచి ట్రాక్ చేద్దాం. IT infrastructure మొత్తం మేము తయారు చేస్తున్నాం. ఎడ్యుకేషన్ పైన ఎటుకో షార్ట్ డిస్కషన్ ఉంది, ఇన్ డీటెయిల్ వెళ్ళిపోతే ట్రాక్ చేసి ఒక్కరు కూడా డ్రాప్ అవుట్ అవ్వకూడదు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, మీరు అన్నట్టు హాస్టల్ చాలా లిబరల్ గా వాడేసాం. మీరు ప్రశ్న అడిగారు, లిబరల్ గా చెప్పారు. మీరు అన్నట్టు బ్రేక్ఫాస్ట్ లంచ్, డిన్నర్, ఇక్కడ హాస్టల్ వసతులు లేవు, వాస్తవం, అందరూ తెలిసిన విషయం. కానీ మేము ఆలోచించే రెండు విషయాలు. ఒకటి, ఇప్పుడున్న సంక్షేమ హాస్టల్స్ ఎట్లా బలోపేతం చేయాలి ఒక భాగం అవుతే, వలసలుగా వెళ్తారు అధ్యక్ష. ప్రధానంగా వాళ్ళందరూ మిర్చి సమయంలో ఇక్కడికి వచ్చి గుంటూరులో ఎక్కువ శాతం మంది ఇక్కడ ఉంటారు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అడ్మిషన్స్ ఇవ్వచ్చా, దానికి విధి విధానాలు ఏంటి అంటే వచ్చేది ఒక 4 నెలలు 5 నెలలకి ఇక్కడ అడ్మిషన్స్ ఇచ్చి వాళ్ళ పిల్లలకి చదువు ఇక్కడ కొనసాగించచ్చా, ఎందుకంటే అక్కడ స్కూల్ కిట్ ఎక్కువ ఇస్తాం కనుక ఇక్కడ చేయొచ్చు. ఆ ట్రాకింగ్ కూడా ఇప్పుడు మొదలు పెడదాం. అది ఒక భాగం. అంటే ఒక పక్కన హాస్టల్స్, ఇంకో పక్కన ఈ ట్రాకింగ్, రెండు ఉంటేనే డ్రాప్ అవుట్ రేట్ తగ్గుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు అధ్యక్ష. స్కూల్ కిట్స్, చిక్కీ, గుడ్డు, ఈ మూడు మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. డీటెయిల్గా మళ్ళీ నేను చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గర్వంగా చెప్తున్నా, కూటమి ప్రభుత్వ నాయకత్వంలో చిక్కీ, ఒక చిక్కీలోనే సంవత్సరానికి 36% సేవింగ్ తీసుకొచ్చాం. అది 63 కోట్ల రూపాయలు ఒక చిక్కీలో. అంటే 5 సంవత్సరాల్లో 300 కోట్ల రూపాయలు ఒక చిక్కీలో సేవింగ్, ఒక చిక్కీ.
మీరు 36 అన్నారు, అది 63.
సేమ్ థింగ్ మీరు తీసుకుంటే స్కూల్ కిట్లో నేను అనుకుంటే సుమారుగా 8 to 9% వరకు రావచ్చు అనుకుంటే, ఇంకా టెండర్స్ జరుగుతున్నాయి, 8 to 9% రావచ్చు. అంటే దాంట్లో ఇంకా కనీసం ఒక 60-70 కోట్ల రూపాయలు సంవత్సరం దాంట్లో సేవింగ్ వస్తుంది. గుడ్డుల్లో కూడా దాదాపు నాకున్న సమాచారం మేరకు సబ్జెక్టు కరెక్షన్ అధ్యక్ష 10 to 12% తగ్గింది అధ్యక్ష. సో నేను అధికారులు కూడా చెప్పా, కేవలం రేట్లు తగ్గుతాం కాదు, క్వాలిటీ మెయింటైన్ చేయాలి, దాన్ని కూడా ఒక సిస్టమ్ రూపొందించండి, నేను క్లియర్గా చెప్పాను.
నాసిరకం లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలు తీసి లిక్కర్ మీద వైసీపీ వాళ్ళు ప్రశ్నలు వేయడమేంటి? శాండ్, ల్యాండ్, మైన్స్, వైన్స్ మీద వైసీపీ వాళ్ళు ప్రశ్నలు వేయకపోతే వాళ్ళకే మంచిది అని మంత్రి అచ్చెన్న అన్నారు.
మార్ఫాలజీ తగిన విధంగా high performance liquid chromatography, atomic absorption spectroscopy ఇలాంటి పరీక్షలు చేస్తున్నాం అధ్యక్ష. ఈ పరీక్షలన్నీ చేయడం వల్ల దాదాపు ఏ రాష్ట్రం, దేశంలో ఏ రాష్ట్రం కూడా లేదు అధ్యక్ష. 13 రకాల ఈఎన్ఏ మీద 13 రకాల టెస్టులు చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా విస్కీ, బ్రాందీ, జిన్, వోడ్కాపై 9 రకాల పరీక్షలు చేస్తున్నాం అధ్యక్ష. అట్లాగే రమ్ము పైన 10 రకాల పరీక్షలు, బీరు 7 రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం. మద్యం ఏ స్థాయిలో కూడా కల్తీ కాకూడదని చెప్పేసి మొత్తం డిస్టిలరీ లెవెల్లో, డిపోల్లో, మద్యం షాపుల్లో, అలాగే బార్లలో కూడా ఆకస్మిక తనిఖీలు చేసి శాంపిల్స్ సేకరించి వాటి మీద కూడా ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ముఖ్యంగా ఎన్డీపీఎల్ నిర్మూలన చేయడం వల్ల అధ్యక్ష మన బోర్డర్ జిల్లాలో 62% గ్రోత్ వచ్చింది అధ్యక్ష. వాల్యూమ్ గ్రోత్ 62%. గతంలో ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కల్తీ మద్యం వల్ల కానీ, ఇక్కడ ఉన్నటువంటి రేట్ల వల్ల కానీ పక్క రాష్ట్రం సరుకు అంతా కూడా మన రాష్ట్రం రావడం వల్ల మన ఆదాయం వాళ్ళకి పోయింది అధ్యక్ష. అట్లాగే చిత్తూరు జిల్లాలో 57%, అల్లూరు జిల్లాలో 54%, అనంతపురంలో 38%, శ్రీకాకుళంలో 16% మనకి అక్కడ వృద్ధిలోకి రావడం జరిగింది అధ్యక్ష. పక్కన ఉన్నటువంటి తెలంగాణతో మనకి గతంలో వాళ్ళకి మనకున్న డిఫరెన్స్ 4,000 కోట్లు అయితే 2019లో తర్వాత 42,000 కోట్లకి వాళ్ళకి మనకి డిఫరెన్స్ వచ్చింది అధ్యక్ష. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో, ఎందుకంటే వాళ్ళు తెలంగాణ పేపర్లో కూడా వాళ్ళు రాస్తా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో మంచి క్వాలిటీతో కూడినటువంటి లిక్కర్ ఇవ్వడం వల్ల వాళ్ళ సేల్స్ పడిపోయిందని చెప్పేసి సాక్షాత్తు తెలంగాణ పేపర్స్లోనే ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు ఒకసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష. దానివల్ల తెలంగాణలో అమ్మకాలు 3.28% తగ్గాయి. ఆంధ్ర రాష్ట్రంలో 14.43% పెరిగినాయి అధ్యక్ష. అంటే ప్రభుత్వం ఎంత పారదర్శకంగా ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష. ఎందుకంటే పెద్దలు ఉన్నారు, మీకు కూడా తెలుసు, బార్డర్లో మనం ఎంత కంట్రోల్ చేయబట్టి ఆ ఇన్కమ్ మనకు వచ్చింది. ఇది లెక్కలోనే మీకు కావాలంటే మేము ఇస్తాం అధ్యక్ష. బాగా తాగడం కాదు, పక్క రాష్ట్రం పోయేది మన ఆదాయం, అక్కడి నుంచి.
వివేకా హత్య కేసు ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగయ్య మృతిపై కడప ఎస్పీ అశోక్ కుమార్ ప్రకటన. రంగయ్యది అత్యంత అనుమానాస్పద మృతిగా పరిగణిస్తున్నాం. ఇప్పటికీ ప్రధాన సాక్షులు 5గురు చనిపోయారు.
Good evening to all. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం వివేకానందారెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి పులివెందులకు చెందిన రంగయ్య, అప్పుడు వాచ్మెన్గా పనిచేసినటువంటి వ్యక్తి, నిన్న సాయంత్రం 6:43 గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. నిన్న మధ్యాహ్నం 12 గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని పోవడం జరిగింది. అక్కడ నుంచి రిమ్స్కు తరలించడం జరిగింది. రిమ్స్లో చికిత్స పొందుతూ మరణించారు. ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయి చనిపోవడం హై ప్రొఫెషనల్ మర్డర్గా మనం అనుమానిస్తా ఉన్నాము. దీంట్లో భాగంగా బ్యాక్గ్రౌండ్లో ఎవరి ప్రమేయం ఉంది, అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్షులు 2019 నుంచి 24 మధ్యలో 5 నుంచి 6 మంది చనిపోవడం జరిగింది. అందులో భాగంగా శంకర్ రెడ్డి 2019లో చనిపోవడం జరిగింది. అదేవిధంగా గంగాధర్ రెడ్డి 2022లో చనిపోవడం జరిగింది. వైఎస్ అభిషేక్ రెడ్డి 2024 సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది. నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇప్పుడు రంగన్న 2025 మార్చిలో చనిపోవడం. ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు, సిబిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి ఈ విధంగా ప్రచారం, అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నాము. దీని వెనుక ఎవరున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆ ప్రధానమైనటువంటి కేసులో భాగంగా దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం సైంటిఫిక్గాను మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ని వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ని త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా రంగన్న పూర్తి స్థాయిలో కూడా ఆరోపిస్తున్నారు.
కేసు నమోదు చేశారు. దాని మీద ఎటువంటి చర్య?
ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె కేసును బేస్ చేసుకొని అనుమానాస్పద స్థితికి అనుమానాస్పద
2019-24 మధ్య ఏపీ ఇమేజ్ ని వైసీపీ దెబ్బతీసిందని ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు. ఈ మేరకు ఆయన అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు.
19-24 మధ్యలో ఏమైందో చూశారు. మరి ప్రపంచం మొత్తంలో ఉన్న తెలుగు ప్రజలు, అంటే రెండు రాష్ట్రాల ప్రజలు కూడా, అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నడూ లేనట్టు మరి 2024కి మన రాష్ట్రం కోసం మనం నిలబడాలి అనే ఒక ఉద్దేశంతో సొంత ఖర్చులతో ప్రపంచం మొత్తంలో ఉన్న తెలుగు వారందరూ కూడా రాష్ట్రాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో వచ్చి కూటమి ప్రభుత్వానికి ఓటేసి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన తీరు కేవలం అదే ఒక ఉద్దేశంతో కూటమి అన్ని పార్టీలు కలిసి, అంటే ముఖ్యమైన పార్టీలు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూడా కలిసి మరి ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవడం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఏకైక ఎజెండాతో కూటమిగా చేరి ప్రజల ముందుకెళ్ళి ఘన విజయం సాధించిన పరిస్థితి. అయితే అన్ని పార్టీలు కలిసి రాష్ట్రాన్ని బాగు చేసుకుంటున్నప్పుడు నేను ఒక్కడనే పక్కన ఉన్నాను కాబట్టి నేనే అపోజిషను, నాకు అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలి, ఏదేదో మాట్లాడుకుంటూ ఏదేదో మాట్లాడుకుంటూ ఆయన ఏదో ప్రతి ఒక్క పరిస్థితి ఆయనే ఏదో హీరోలాగా, అసలు ఆయన తీరు, జగన్మోహన్ రెడ్డి తీరు చాలా అసహ్యంగా ఉంది. ఎంత అసహ్యంగా ఉందంటే, ఒక పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీ ఎందుకు పెట్టాలి, ఒక రాజకీయ పార్టీకి కావాల్సిన లక్షణాలేంటి, ఒక రాజకీయ నాయకుడికి కావాల్సిన లక్షణాలు ఏంటనేది పూర్తిగా చూసి ప్రజలందరూ కూడా, కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు దేశ ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వచ్చేసారు. కేవలం నాయకుడనే కాదు, ఒక సామాన్య వ్యక్తి అయినా సరే ఎలా ఉంటారండి? తన సంపాదించిన సంపాదన తన కుటుంబానికి అందరికీ భరోసాగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే సామాన్య వ్యక్తి కూడా కష్టపడి సంపాదిస్తాడు. తల్లికి.
రాష్ట్రం పదేళ్లు వెనక్కిపోయింది. మిమ్మల్ని గెలిపించిన ఎస్సీ ఎస్టీల సప్లాన్ నిధులు కొట్టేసి వారికి మొండి చేయి చూపిన చేతకాని మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు.
అసెంబ్లీకి వస్తే వైసీపీ కూడా అలాంటి సినిమా చూపిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నా. వైసీపీ చేతకాని ప్రభుత్వం, చేతకాని పరిపాలన వల్ల గత ఆంధ్ర రాష్ట్రం 10 సంవత్సరాలు వెనక్కి పోయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీలు కష్టపడి మిమ్మల్ని గెలిపించారో వాళ్ళందరి డబ్బులు కూడా ఎస్సీ ఎస్టీ సప్లైన్లో డబ్బులు కూడా కొట్టేసి వాళ్ళకు కూడా ఏమి ఇవ్వకుండా మరి ఆ డబ్బును కూడా మింగేసినటువంటి చేతగాని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా. నీ అవినీతికి అంతుందా? 2019లో తర్వాత నీ ఆస్తిపాస్తులు ఎంత? నువ్వు ప్రభుత్వంలో దుర్వినియోగం చేసిన డబ్బులు నీ సలహాదారులకు ఇచ్చిన జీతం 680 కోట్లు నిజం కాదా? 550 కోట్లతో ఒక సొంత భవనాన్ని నిర్మించుకుని నీ కుటుంబం విలాసవంతంగా బతకడానికి పేద ప్రజల కోసం ఖర్చు పెట్టవలసిన డబ్బును ఖర్చు పెట్టింది నిజం కాదా అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. మరి ఇంకా అంబటి రాంబాబు గారు చెప్తా ఉన్నారు, పుడతానే ఎంపీ పదవితో పుట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. తండ్రి ముఖ్యమంత్రి కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎంపీ కాదు కదా, కనీసం కౌన్సిలర్ కూడా అవలేడని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మా నాన్నగారు ముఖ్యమంత్రి అయి ఉంటే నేను ఈ పార్టీకి ముఖ్యమంత్రిని అవుతునేమో. ఎందుకంటే అన్యాక్రాంతమైన డబ్బు వచ్చి పడింది కాబట్టి మీ దగ్గరికి, ఆ డబ్బుతో పేద ప్రజలకు ఎరచూపి సంక్షేమం పేరుతో దోపిడీ చేసి మీకు బిస్కెట్లేసి కోట్లాది రూపాయలని మరి ఇవాళ దండుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ అంబటి రాంబాబు అనే ట్రాప్లో పెట్టి అందరినీ ఏదోటి మాట్లాడించాలని చెప్పి అతను గట్టిగా మాట్లాడితే నిజమైపోదు, అబద్ధం నిజమైపోదు. గడిచిన 10 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు నెగ్గినా నెగ్గకపోయినా ప్రజల మధ్య నుండి ప్రజల కష్టాల్లో ఉండి వైసీపీ ప్రభుత్వం వేధింపులకు తట్టుకుని ఒక్కరోజు కూడా అరెస్ట్ చేసిన ప్రయత్నం చేసినా కూడా ఒక్కరోజు కూడా అతన్ని ఏమీ చేయలేనటువంటి చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా. ఈ జైలు సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సోషల్ మీడియాని అరెస్ట్ చేసేది ఎక్కడి నుంచి వచ్చింది? మాజీ ముఖ్యమంత్రిని తీసుకెళ్లి అన్యాయంగా 51 రోజులు జైల్లో ఉంచింది నిజం కాదా? కేసు ప్రూవ్ అయిందని అడుగుతా ఉన్నా. ఎంతోమంది పట్టాభి లాంటి తెలుగుదేశం కార్యకర్తలను కానీ మాలాంటి వాళ్ళని కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టిందో ప్రభుత్వం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటి
చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కోసం సైనికుడిలా పనిచేస్తా, ఎమ్మెల్సీ లేదా ఏదైనా కార్పొరేషన్ లో పదవి కోసం ఆశిస్తున్నా. మా కుటుంబంతో చంద్రబాబు నాయుడికి మంచి అనుబంధం. తెలుగుదేశం పార్టీ సభ్యుడు మరియు తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్.
సూర్యభగవాన్ ఆశీస్సులు తీసుకోవాలని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉదయించే సూర్యుడు సూర్యభగవానుడు మన ప్రాంతం శ్రీకాకుళం జిల్లా నుంచి ఉదయిస్తారు కాబట్టి డెఫినెట్గా భగవంతు ఆశీస్సు కోసం రావడం జరిగింది. నేను ఇటీవలే చంద్రబాబు కలిసి ఎమ్మెల్సీ కానీ కార్పొరేషన్ చైర్మన్ కానీ ఇమ్మని చెప్పి కోరడం జరిగింది.
నాడు జగన్ పాలనలో ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతే ఎక్కడ తగ్గకుండా జగన్ పైన తిరుగుబాటు చేశాం. రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా సరే ప్రజలను చైతన్యపరుస్తూ ఈ రాష్ట్రంలో ఎటువంటి కేసు లేకుండా, ఏ ఒక్క కేసు కూడా లేకుండా ఒక నేనే మనం చేస్తాను, సగౌరవం మనం చేస్తాను. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నేను విధేయుడిగానే ఉన్నాను. ఎందుకంటే ఆయన కోసం నేను ఎంతవరకు స్థితి ఎదిగించాను. చంద్రబాబు అరెస్ట్ చేసినప్పుడు కూడా నాయకులందరూ భయపడినా సరే రామ్ భయపడలేదు. ఆయన కోసం పోరాటం చేశాం. ఆయన మా కుటుంబం పక్షాన చంద్రబాబు ఎప్పుడూ కూడా అదే మాకు స్థానం కల్పించారు. మా పాప సెకండ్ బర్త్డే అప్పుడు కూడా ఆయన హాజరై కేక్ కట్ చేసి పాపను ఆశీర్వదించారు. అలాగే ఎప్పుడూ జీవితకాలం ఉన్నంత వరకు చంద్రబాబు గారు విధేయుడిగానే ఉంటాను. నా చివరి రక్తం పుట్టిన వరకు నేను టీడీపీ పార్టీ కొనసాగుతాను. ఎప్పుడు పార్టీ మాన ఆలోచన నాకు రాదు. ఎందుకంటే సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుడు అని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు నేను కేవలం ప్రజలకు ఇంకా మంచి చేయాలి, యువతకి ఉపాధి కల్పించాలి అనే లక్ష్యంతో మా కుటుంబం అంతా కేంద్ర మంత్రులు చేశారు. ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెద్దనాన్నగారు ఎస్బీబీ పట్టాభి మంత్రి చేశారు. ఇంకో పెద్దనాన్నగారు వాజ్పేయి క్యాబినెట్లో సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. సో ప్రజలకు ఇంకా మంచి చేయాలి, యువత కూడా ఉపాధి కల్పించాలి అన్న లక్ష్యం సంకల్పంతో నేను కోరడం జరిగింది. సో డెఫినెట్గా చంద్రబాబు పరిశీలిస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆయన ఏది ఇచ్చినా సరే నేను చేస్తాను తప్ప ఎటువంటి డిమాండ్లు కానీ కండిషన్ కానీ నాకు లేవు. కేవలం రాష్ట్రం బాగుండాలి, తెలుగు జాతి బాగుండాలి, చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ భారతదేశం నెంబర్ 1 రాష్ట్రంగా కావాలని ఆకాంక్షిస్తూ సూర్యభగవాన్ ప్రార్థన చేశాం. డెఫినెట్గా భగవంతుడి ఆశీస్సులు నాకు ఉంటాయని చంద్రబాబు నాయుడు కూడా ఆయన కరుణించి ప్రకటన చేస్తారని ఆశిస్తున్నాను. దాని ఈ రాష్ట్రం కోసం జగన్ పైన 9 పాటలు రాయించాను. ఆయన నవరత్నాలు నవపాటలతో చైతన్యపరిచాను. సో ఎక్కడ కూడా తగ్గలేదు. ప్రతి పాట జగన్ని పూర్తిగా అనుకరణ చేశాం. ఈ పాలన పోవాలి, వైసీపీ పార్టీ భూస్థాపితం అయిపోవాలని చెప్పి లక్ష్యంతో పనిచేశాం. డెఫినెట్గా పార్టీ భూస్థాపితం.
స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వైఖరిని నిరసిస్తూ అఖిలపక్ష కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో బీసీ గేటు వద్ద కార్మికులు నినాదాలు చేశారు. యాజమాన్యం ఏకపక్షంగా కార్మికులను తొలగిస్తుందని, ఈ విషయంలో ఎంపీ మరియు ఎమ్మెల్యే చొరవ తీసుకుని కార్మికులకు న్యాయం చేయాలని నాయకులు కోరారు.
4200 మందిని తొలగించాలని చెప్పేసి అని ప్రభుత్వాలు కుట్ర పన్నితే రాత్రికి రాత్రే కాంట్రాక్ట్ కార్మికులందరూ ఉప్పెనగా ఈడీ వర్క్స్ ముట్టడి చేసిన తర్వాత రాత్రి అంతా కూడా అక్కడే ఉండడం వల్ల ఇటు ప్రభుత్వాలు కానీ ఇటు యాజమాన్యం కానీ దిగి వచ్చి యథావిధిగా 4200 మందిని కూడా మళ్ళీ డ్యూటీల్లో తీసుకోవడం జరిగింది. మరలా అదేవిధంగా గత 2 రోజుల నుంచి ప్రతి కాంట్రాక్టర్కి నోటీసులు ఇచ్చి ఒక ప్రఫార్మా ఇచ్చి ప్రతి కాంట్రాక్టర్ దగ్గర కూడా 30% తీయాలని చెప్పేసి అని పైనుండి సెక్రటరీ గారు చెప్తున్నారు. ఇక్కడ యాజమాన్యం ఆ కుటీల ప్రయత్నం చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 30% తీస్తేనే కానీ ఇక్కడ మీ పాసలు రెన్యువల్ చేయమని చెప్పేసి అని 2 రోజులు బట్టి యాజమాన్యం కార్మికుల్ని ఇబ్బంది పెడుతుంది. ఆల్రెడీ మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత 25వ తారీఖున మాకు ఆర్ఎల్సీ సమక్షంలో కన్సలేషన్ మీటింగ్ జరిగింది. ఆ కన్సలేషన్ మీటింగ్ లో ఏ ఒక్క కార్మికుడిని తొలగించమని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఎస్ఎంఏ ఏఎస్ఎంఏలు ఉన్నాయో 2400 అవి కూడా ఎటువంటి మేము తొలగించట్లేదు. మళ్ళీ 11వ తారీఖు దాకా కూడా వాయిదా ఇచ్చారు. ఆ వాయిదా లోపల ఎవరైతే బయట ఉన్నారో కార్మికులు, ఆ కార్మికుల తాలూకా డీటెయిల్స్ కానీ అక్రమంగా తొలగించినటువంటి మీకు అనిపిస్తున్నట్టు కార్మికులు ఎవరైనా ఉంటే ఆ లిస్టులన్నీ కూడా తీసుకొని రమ్మన్నారు. మేము నిన్న వెళ్ళి లేబర్ కమిషనర్ గారికి ఆ లిస్టులు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ అందులో చర్చిల్లో యాజమాన్యం కార్మిక సంఘాలు కూర్చొని ఒక విధానం అన్నది రాసుకున్న ఎంఓయు, ఆ ఎంఓయులో ఏంటంటే ఈ 11వ తారీఖు దాకా సమావేశంలో దాకా ఇటు యాజమాన్యం కానీ ఇటు కార్మిక సంఘాలు కానీ ఎటువంటి ఆందోళన కార్యక్రమాలు చేయొద్దు, 11వ తారీఖున ఖచ్చితంగా ఈ మీటింగ్ లో పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. కానీ యాజమాన్యం ఏదైతే ఆర్ఎల్సీ గారి సమక్షంలో ఎంఓయు రాసుకున్న దాన్ని తోలనాడి అక్రమంగా ఈరోజు 30% తీయాలని చెప్పి, లేదంటే గేట్ పాసాలు రెన్యువల్ చేయమని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది.
వద్ద కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మానవారం కార్యక్రమం అనేది.
మద్యపాన నిషేధానికి తూట్లు పొడిచింది ఎవరని బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. శాసన మండలిలో పలు అంశాలపై ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని నిలదీశారు.
కూడా పక్కన పెట్టి రాబోయే 2024 అంటూ ఒక విజన్ డాక్యుమెంట్ కూడా ఇచ్చారు అధ్యక్ష. మనిషికి ఓపు ఉండాలి, విజన్ ఉండాలి, that's okay. కానీ ఏ పని చేసినా దానికి ఒక దానికి రియాలిటీ ఉండాలి. ఆ రియాలిటీ ఉంటే, దానికి దగ్గరలో, వాస్తవానికి దగ్గరలో ఉంటే ఏదైనా మనం చేయొచ్చు అధ్యక్ష. అది తప్పు కాదు, మానవుడు తప్పు కాదు, కానీ ఆశించవచ్చు. కానీ రియాలిటీకి దగ్గరలో మనం చూసుకుని వెళ్ళాలి అధ్యక్ష. దానికి ఆ లెక్కల తర్వాత వాళ్ళు చెప్పిన లెక్కల తర్వాత వెళ్తాను అధ్యక్ష అవన్నీ. కానీ ఎంతసేపు చూశాను అధ్యక్ష ఈ వారు ఇచ్చిన ఈ పుస్తకంలో ఆర్థిక విధ్వంసం గత ప్రభుత్వాలు చేశామని, ఈ కార్యక్రమాలు చేశాయని, దాంతోపాటు వారు ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారి తనయుడిని వాళ్ళు ఈ ప్రసంగంలో పొగుడుకోవడం, అది వాళ్ళు ఇష్ట, అది వాళ్ళు విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం అధ్యక్ష. వారు ఏ రకంగా ఎందుకు పొగిడారో, ఎందుకు చేశారో అనేది వాళ్ళ విజ్ఞప్తి. ఆర్థిక విధ్వంసం జరిగితే రాష్ట్రంలో వచ్చి పరిస్థితి లేకపోతే మరి ఈ 10 నెలల కాలంలో సుమారు 93,000 కోట్లు అప్పు చేశారు అధ్యక్ష. సుమారు 93,000 కోట్లు అప్పు చేశారు అధ్యక్ష. 93,000 కోట్లే కాదు అధ్యక్ష, దానికి ఇంకా మళ్ళీ కార్పొరేషన్లు కలుపుకొని ఇది మార్కెట్ కానీ లేకపోతే సివిల్ సప్లైస్ నుంచి కానీ ఇంకో 8,000 5,000 13,000 కోట్లు, అంటే సుమారు 1,06,000 కోట్లని అప్పు చేసింది అధ్యక్ష. మరి ఆర్థిక విధ్వంసం జరిగినప్పుడు నీకు పరపతి లేకపోతే మరి ఈ దేశంలో మరి ఆ పరత సంస్థలు ఏ విధంగా ఇచ్చాయి అధ్యక్ష?
మద్యం బెల్ట్ షాపుల వల్ల మహిళలపై నేరాలు పెరుగుతున్నాయని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో మద్యం అమ్మకాలు బెల్ట్ షాపుల వల్ల విపరీతంగా పెరిగాయన్నారు. మద్యం అమ్మకాలు 18%, బీర్ల అమ్మకాలు 40% పెరిగాయన్నారు.
అని చాలా పేపర్లో చూడడం జరిగింది అధ్యక్ష. అసలు ఈ బీర్లు అమ్మకాలు అనేవి లేదా మద్యం అమ్మకాలు ఏంటంటే ఎంత ఘోరం అంటే, డేటా మనం ఒక్కసారి తీసుకుంటే అధ్యక్ష, 2024 డిసెంబరు 2023 డిసెంబరు మధ్య తేడా చూద్దాం అధ్యక్ష. మద్యం అమ్మకాల్లో 2023 డిసెంబర్లో మద్యం అమ్మకాలు 25,83,530 కేసులు అమ్మకాలు జరిగాయి అధ్యక్ష. అలాగే బీర్ల అమ్మకాలు తీసుకుంటే 6,40,370 కేసులు బీర్ల అమ్మకాలు జరిగాయి అధ్యక్ష. అదే 24లో ప్రభుత్వము నిర్వహించకుండా ప్రైవేట్ వ్యాపారుల చేతులకి ఇచ్చాక లిక్కర్ అమ్మకాలేమో అంటే 24 డిసెంబర్లో 30,46,362 కేసుల అమ్మకాలు జరిగాయి అధ్యక్ష. బీర్లేమో 9,11,815 కేసులు బీర్ల అమ్మకాలు జరిగాయి అధ్యక్ష. అంటే లిక్కరు అమ్మకాలేమో 18% పెరిగాయి అధ్యక్ష, బీర్ల అమ్మకాలు 40% పెరిగాయి అధ్యక్ష. అంటే ఒక డిసెంబర్కి, ఆ డిసెంబర్కి ఈ డిసెంబర్కి లిక్కర్ అమ్మకాలు 4,62,000 పైన పెరిగాయి అధ్యక్ష. బీర్ల అమ్మకాలు 2,70,000.
కాదు కాదు, డిఫరెన్స్ ఆవిడ ఉద్దేశం డిఫరెన్స్ ఏదో అమ్మకాలు పెరిగినాయనో తగ్గినాయనో చెప్తున్నట్టుంది.
అధ్యక్ష ఇది ప్రజల మహిళలు చిన్నారుల మాన ప్రాణాలకు సంబంధించిన విషయం, అలాగే ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం అధ్యక్ష. రాజకీయాలు ఇక్కడ మాట్లాడొద్దు అధ్యక్ష, దయించి రాజకీయాలు మాట్లాడొద్దండి.
సరే,
కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. సరే, ఇన్ని బెల్ షాప్స్ పెరుగుతున్నాయి, స్కూల్స్కి వెళ్లే దారిలో, కాలేజీలకి వెళ్లే దారిలో ఇన్ని బెల్ షాప్స్ కనిపిస్తున్నాయి అనేసి ప్రతి ఒక్కరు.
ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడిన పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు టీఆర్ఎస్ గురించి క్లుప్తంగా వివరించిన ఎమ్మెల్యే గణబాబు.
గణబాబు గారు.
ఎక్కువ టైం తీసుకొని 2 నిమిషాలు సార్. టీడీఆర్ అనేటువంటిది అర్బన్లో పట్టణీకరణకి, ముఖ్యంగా రహదారి విస్తరణలకు కానీ, ప్రధానంగా ఏదైతే ప్రాజెక్టులు చేపట్టడానికి భూసేకరణ అనేటువంటిది చాలా ఇబ్బందిగా మారినటువంటి తరుణంలో ఒక వెసులుబాటు అధ్యక్ష టీడీఆర్ అనేటువంటిది. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్ 41 యాక్ట్ ప్రకారం ఈ అవార్డు పాస్ చేయడం, ఇట్లాంటి నష్టపరిహారంలో నెగోషియేట్ చేయడం, కోర్టులకు వెళ్ళి ఆంక్షలు రాకుండా ఎవరైతే భూములు పోతాయో రహదారి విస్తరణకి టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేసే ముందు వాళ్ళని ఒప్పించి వాళ్ళకి టీడీఆర్ ఇచ్చి ఆ రోడ్ ఫామ్ చేస్తారు అధ్యక్ష. ఇప్పుడు రామకృష్ణ బాబు గారు వేసిన ప్రశ్నలో ఆశ్చర్యం ఏంటంటే అక్కడ రహదారి విస్తరణకి ఎటువంటి ప్రతిపాదన అంటే రోడ్డు ఎంత ఎస్టిమేషన్ ఉంటుంది, అసలు వెయ్యని రోడ్డుకి వెయ్యబోతున్నటువంటి రోడ్డుకి కూడా ఏ రకమైనటువంటి ప్రతిపాదన లేకుండా కేవలం టీడీఆర్ ఒక ఆర్డిపి ఒకటి తయారు చేసి ఈ డీటెయిల్ ప్రాజెక్టులో వాటికి టీడీఆర్ ఇవ్వాలనే సంకల్పంతో టీడీఆర్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు గాజువాకలో వారు చెప్పినట్టు 20 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసినటువంటి మాస్టర్ ప్లాన్లో రహదారి విస్తరణ ఉండొచ్చు అనేటువంటి దాంట్లో ఆయన ప్లాన్ పెట్టుకొని ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటిని కూల్చేసినటువంటి పరిస్థితి. సింహాచలం బీఆర్టీఎస్ రోడ్డు ఈరోజు ఏదైతే సింహాచలం యాత్ర